వైసీపీలో కొనసాగటం లేదు, తెలుగుదేశం పార్టీలో చేరాను. సభ్యత్వం తీసుకునే ముందు రాజీనామా చేస్తాను. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవాలి. నరేంద్ర మోడీ గారి ప్రోగ్రామ్స్ తర్వాత కొంచెం హడావుడిలో ఉన్నారు, యుద్ధం వల్ల ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా పద్నాలుగో తేదీలోపు మీరు అడిగిన రెండు కూడా రాజీనామా చేయడం, సభ్యత్వం తీసుకోవడం. ఆల్రెడీ నేను రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి దగ్గర ముప్పై తారీఖు అధికారికంగా లోకేష్ బాబుకు చెబితేనే కొండయ్య గారు తీసుకుని నాకు పార్టీలో చేర్చుకున్నారు. మీకు నిదర్శనం.
అదే.
ఏంది రాజీనామా ప్రక్రియ ఉంటే ఖచ్చితంగా చేస్తాం. మనస్ఫూర్తిగా పార్టీలోకి వచ్చాం. నేను కొణిజేటి రోశయ్య గారి దగ్గర నుంచి మొదలుపెట్టి, బలరాం గారి దగ్గర మొదలుపెట్టి, కృష్ణమోహన్ గారితో మొదలుపెట్టి, మళ్ళీ నేడు కొండయ్య గారితో ఎక్కడున్నా క్రమశిక్షణ గల కార్యకర్తగా ఉంటాను తప్ప ఎక్కడా కూడా ఆర్థిక నేరాలకు, భూ కబ్జాలు నేను పాల్పడలేదు, నాకు అక్కర్లేదు. కాబట్టి చీరాలను గౌరవిస్తూ, ప్రజలను గౌరవిస్తూ, రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ విలువలను కాపాడుతూ చీరాలని పరిపాలించే పరిస్థితి చేస్తాను తప్పితే మా కుటుంబం కోసం, నా వ్యక్తి కోసం ఎప్పుడు నేను తప్పులు చేయను. నాకు జనంతో ఉండటం, మా ఇంటి పేరే జంజనం, జంజనం, జనంతో ఉండటం నాకు ఇష్టం. కాబట్టి వేరే వేరే అపార్థాలు ఏం అక్కర్లేదు. ఇటువంటి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.